Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగిండుడి. రోమా 12:17. యోగ్యమైన వాటిని, ఏవి యోగ్యములో ఏవి యోగ్యము కాదో మనకి దేవుని వాక్యం చదువుతున్నప్పుడు అర్థమవుతుంది. కాబట్టి యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగి ఉండాలంట, ఆలోచన కలిగి ఉండాలంట. ఏమీ ఆలోచించకుండా, ఏమీ ప్లానింగ్ లేకుండా ఎలా జరుగుతుంది అలా జరుగుతుంది అనుకుంటారు చాలామంది. కానీ దేవుడు చెప్తున్నాడు, ఆలోచన కలిగి ఉండండి యోగ్యమైన వాటి గురించి, అప్పుడు దాన్ని స్వతంత్రించుకోగలుగుతారు. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో మంచి ఆలోచనలు కలిగి, యోగ్యమైనటువంటి ఆలోచనలు కలిగి నిన్ను మహిమపరిచినట్లు కృప చూపించండి. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో మైటీ మిరకల్స్ చేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.